వేదిక మీద ఉన్న వారికి, వేదిక ముందున్న వారికి అందరికీ నమస్కారం. నేను ఎంచుకున్న అంశం స్త్రీ పుస్తకంలోని వివాహ బంధం, మోనోగమి. మోనోగమి అన్నీ కూడా చిన్న చిన్న పార్ట్స్. వివాహ సంస్కారం ఈశ్వరుడే చేస్తున్నాడు. మోహం పోతే అది మనుషుల లోపం కనుక ఒకరినొకరు వదలడం పాపమంటారు. ఈ వివాహం ధర్మమని, దాన్ని అతిక్రమించడం అధర్మమని అంటారా? సంసారం ఈశ్వరుడు ఏర్పరిచాడనే భావం ఇంకా వదలలేదు. స్త్రీలలో ప్రబోధం హెచ్చాలి. ఈ భర్తలేమి దేవుళ్ళు కారని, సంసారాలేమి శాశ్వతంగా ఈశ్వరుడు ఏర్పరచలేదని, ఇవన్నీ అబద్ధాలని ప్రతి స్త్రీకి తెలుసు. నీతులు, పురాణాలు, ధర్మాలు బోధించే దొంగల నోళ్లల్లో తప్ప ఈ సంసార పవిత్రత లోకంలో ఎక్కడా లేదు. మోహమే వివాహానికి ఆధారం కనుక భార్యాభర్తల్లో ఒకరికైనా మోహం తగ్గిపోగానే వివాహ బంధం దానంతట అదే తెగిపోతుంది. మోహం ఎందుకు పోయిందో, ఎప్పుడు పోయిందో నిర్ణయించుకోవడం ఆ పోయిన వారిలోనే ఉంది. వారిని అడగడం హాస్యాస్పదమని గ్రహించే స్థితికి ప్రజలు రావాలి. విడిపోయిన తర్వాత మళ్ళీ ఇతరులను మోహించే అధికారం ఉండాలి. మోహిస్తూనే ఉన్నారు, కానీ ఒప్పుకోరు. వివాహం మనుష్యుల్లో ఏ విధంగా మొదట్లో ఏర్పడ్డదో తెలిస్తే మొదటి నుంచి జంటగా ఏర్పడడం వాళ్ళ స్వభావంలోనే ఉన్నదని, అస్వాభావికమైన ఈ వివాహ ఆటంకాలు తీసివేసిన ఒక స్త్రీ ఒక పురుషుడు ఒకరినొకరు వాంఛించుకుని ఎడబాయరని, అనురాగం మనుషుల్లోంచి పోయేది కాదని తెలుస్తుంది. కొన్ని పశువులు, పక్షులు కూడా జంట అలవాటు చేసుకుంటాయి. కానీ ఆ జంటని అతుకు పిశాచం పని చెయ్యక తెలివిగా వాటి జీవనాలకి, కార్యాలకి, అనుభవాలకి ఉపయోగపడేటట్లు చేసుకుంటాయి. ఆ తెలివి ఈ మనుషులకు లేదు. స్వేచ్ఛగా ఇంకా ఏ అభిప్రాయము ఉంచుకోక కామేచ్ఛతో ఇన్స్టింక్ట్ ప్రకారమే ఏరి కోరి పెళ్లి చేసుకున్నా ఇంతకన్నా చాలా సుఖంగా ఉంటాయి కాపురాలు. తమ స్వభావాన్ని విరిచి కట్టి అణిచి రోగిష్టుల్ని, మూర్ఖుల్ని, నీచుల్ని ధనం కోసం, కులం కోసం, బంధుత్వం కోసం, ముసలమ్మల కోసం పెళ్లిళ్ళు చేసుకుని ఆ మురుగుని, అసహ్యాన్ని ధర్మమని, సంస్కారమని, ఈశ్వరేచ్ఛ అని, పవిత్ర వివాహమని ఈ పేర్లతో కప్పుతారు. జీవనానికల్లా ముఖ్యమైన ఈ కార్యాన్ని ఇంత దురుపయోగపరిచి పైగా స్వేచ్ఛని, ధైర్యాన్ని, సౌఖ్యాన్ని, ఆరోగ్యాన్ని బోధిస్తే ఛీ, ఇదేమిటి పశుత్వం?
మృగాల కంటే ఆధిక్యం ఏముంది అంటారు. మృగాలకున్న తెలివి ఉందా వీరికి? మృగాల కన్నా అధికం వీరు నేర్చుకున్నదల్లా వీర్యము, వీరత్వం.